గిరిజన ప్రజా సంక్షేమ సంఘం జిపిఎస్ఎస్ అన్నటువంటి సంఘానికి నేను ఇక్కడ ఏర్పాటు చేశాను అనంతపురం నగరంలో గిరిజన భవనం నందు గిరిజన ప్రజా సంక్షేమ సంఘానికి ఆవిర్భవ విచ్చేసినటువంటి ఎస్టీ ఎస్సీ బీసీ సోదరులకు కుల పెద్దలకు ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గిరిజన సమస్యలు పరిష్కారం చేయడానికి గిరిజన హక్కులు కాపాడుకోవడానికి కోసం మరి ఈ యొక్క గిరిజన ప్రజా సంక్షేమ సంఘం పనిచేస్తుంది మరి ఈరోజు గిరిజనులలో అనేక సమస్యలు ఉన్నాయి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ గిరిజనులు కేవలం కూడు కూడు కోసం ఈరోజు పరితపిస్తున్నారు తప్ప ఈరోజు విద్యా ఉద్యోగాలలో రాజకీయాలలో పూర్తిగా ఎదుగుబడి ఉన్నారు కాబట్టి మా యొక్క అంతిమ లక్ష్యం ఒకటే గిరిజనులకి రాష్ట్రంలోనే కాకుండా దేశంలో గిరిజనులు హక్కుల కోసం కంపడుకోవడానికి కోసం గిరిజలను చైతన్యవంతం చేయడం కోసం గిరిజన విద్యార్థులు ఎక్కడైనా అన్యాయంతో కూడా వాళ్ళకి న్యాయం చేయడం కోసం అని చెప్పి ఈ గిరిజన ప్రజా సంక్షేమ సంఘం అనేది పూర్తిగా స్థాయిగా పనిచేస్తుంది కాబట్టి మా యొక్క గిరిజన ఉద్యోగస్తులైతేనే గిరిజన విద్యార్థుల పాటు మహిళలు కూడా ఎవరికైనా కానీ ఏ కష్టం వచ్చినా ఈ సంఘం అనేది అండాదండా ఉంటుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి గిరిజన సమస్యల పైన గిరిజను చైతన్యవంతం చేయడానికి మేమంతా ఆహార కష్టపడుతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం మరి భవిష్యత్తులో రానున్న రోజుల్లో గిరిజను ఏకం చేయడానికి రాష్ట్ర మంత్రి తిరిగి ఒక సంఘటితం చేసి గిరిజనులు ఐక్యమత్యం తీసుకొచ్చి మరి వారి హక్కులు పూర్తిగా కాపాడుకోవడానికి మా గిరిజన కుల పెద్దల నాయకులతో అందరితో కలిసి ఒక ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విడుదల వంజన మా యొక్క హక్కును సాధించుకోవడం అని చెప్పి మేము ఇక్కడ తెలియజేస్తున్నాం కాబట్టి భవిష్యత్తులో గిరిజను నా సోదరి మంత్రి వస్తూ ప్రతి ఒక్కరు బాగా చదువుకొని గిరిజన వర్గాలు అన్ని వర్గాలతో పాటు గిరిజన వర్గాలు కూడా బాగుండాలా చదువుకోవాలా రాణించాలని చెప్పి ఈ గిరిజన సంక్షేమం గిరిజన ప్రజా సంక్షేమ సంఘం ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ముఖ్య ఉద్దేశంలో భాగంగా విద్యార్థులైతేనేమి ఉద్యోగస్తులైతే ప్రతి ఒక్కరికి చైతన్యవంతం చేసి భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ రాష్ట్ర హక్కులను తెలియజేయడానికి ఈ యొక్క సంఘం పనిచేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను కాబట్టి నా పేరు జి మల్లికార్జున దాదాపు ఇరవై సంవత్సరాలుగా గిరిజన ఉద్యమాల్లో సుదీర్ఘంగా పనిచేయడం జరిగింది భవిష్యత్తులో నా యొక్క ఉన్నంత వరకు కోసమే కోసం మీకు తెలియజేస్తున్నాను రాజకీయ పార్టీలు అతీతంగా ఏ రాజకీయ పార్టీకి తొక్కు లేకుండా రాజకీయ పార్టీలకి అతీతంగా గిరిజల కోసం రాష్ట్రం ఏ గిరిజలకు అన్యాయం జరగంగా ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు మేము ఖచ్చితంగా కష్టపడతామని చెప్పి తెలియజేస్తున్నాం